అనుకున్నా కానీ పరమేశ్వరుని దయ ఉండాలి. మనం వేడుకుండే ఫలితము పరమేశ్వరుడు ఇస్తాడు, చేయండి అని ఇప్పుడు మనం చేస్తామనుకుంటాం. అందువలన ఏ పనైనా కానీ పరమేశ్వరుని దయ లేకుంటే గిన, అతని సంస్కారం లేకుంటే గిన ఏ పని కాదని ఒక నిశ్చయం. చూడండి, ఉదాహరణకి పలానా పని చేస్తామని పోదామనుకుంటాం, కానీ ఆ పనికి అడ్డపడతాం, పోదు, శరీరం పోదు, సహకరించదు. ఎందుకు? నీ పూర్వపుణ్యం తక్కువ ఉంటే ఆ పనికి పోదు, అడ్డపడుతుంది. ఈ విధంగా జీవితంలో ఏ పనైనా కానీ మనం తలుచుకుండే ఫలితం పరమేశ్వరుడు ఇస్తాడు. మనం అనుకునేప్పుడు భక్తిపూర్వకంగా తలుచుకుంటాం కదా పలానా పని అని, అప్పుడు ఖచ్చితంగా ఆ పని నెరవేరుతుంది. ఎందుకు? సహకారం పరమేశ్వరుడు ఉంది కాబట్టి ఆ మనం తలుచుకునే భావము అతనికి, మా కుమారుడు తలుచుకున్నాడు, ఇతనికి ఈ పని నెరవేర్చాలా అని దయగల, మనం దయగల పరమేశ్వరుడు అనంత స్వరూపుడు ఇవన్నీ తలుచుకుంటున్నాం కదా. అందువలన ఈ యొక్క ఫలితం కూడా మనం అనుకునేప్పుడు నెరవేరుతాయి. జీవితంలో ఏదైనా కానీ సాధించాలా అని అనుకున్నామనుకో, కానీ సాధించలేరు మానవుడు. దయామయుడు పరమేశ్వరుని కృప ఉంటేనే సాధించగలుగుతారు. దయామయుడు పరమేశ్వరుని కృప ఎలా రావాలా? మనం వేడుకుంటే వస్తాడు. చెప్పినాడు కదా పరమేశ్వరుడు, నీవు నన్ను తలుచుకో నేను కాపాడుతా, నన్ను తలుచుకో మీ మీద ఇష్టపడతా, మిమ్మల్ని కాపాడుతా, నన్ను మిత్రుని కానీ తండ్రిని కానీ దయామయుని కానీ ఏ విధంగా అయినా కోరుకో అన్నాడు. అందువలన మనము తలుచుకొని ఆ యొక్క ఏదైనా సరే భక్తిపూర్వకంగా మాకు జ్ఞానం ఇయ్యే విజ్ఞానం బాగా తెలుసుకోవాలా స్వామి అని తలుచుకుంటే ఆ విజ్ఞానము జ్ఞానం కూడా మనకు ఆ దయామయుడు ఇస్తాడు. ఎవరు ఇచ్చేది? పరమేశ్వరుడు, జగత్ ఉత్పత్తి చేసిన మహాదయామయుడు. ఈ విధంగా జీవితంలో ఎవరే కానీ ఏ విధంగా కానీ తలుచుకొని తీరని వాడు వాడు రాక్షసుడితో సమానం. తలుచుకోకుండా ఏ పని తీరదు. అటువంటి వాళ్ళలో మనము స్నేహభావము ఉండకూడదని చెప్పినాడు. దుష్టుల సేవాసం ఎప్పటికే కానీ చేయవద్దన్నాడు. ఏదైనా పని, మంచి పని, మంచి కార్యం చేసేవారిని సహవాసం చేయి, నీవు జీవితం అంతా సఫలం చేసుకునైనా ఈ యొక్క పరమేశ్వరుని మాటలు మనం ఎప్పటికే కానీ అనుసరించుకోవాలి. అందువలన మనము ఎప్పటికే కానీ యజ్ఞం చూడండి ఎంత ఫలితం ఇస్తుందో ఏం కథ. మనం దుష్ఫలితమైన వాయువు ఇడుస్తుంటాం. ఆ దుష్ఫలితమైన వాయువు ఎక్కువ అయితే గిన ప్రతి ఒక్కరికి రోగాలు వస్తాయి. దీనికి రావనోడు ఈ భక్తుడుగా ఉండు వానికి కూడా కొంతవరకు తగులుతుంది అంట. ఆ దుష్ఫలితమైన వాయువు నివారణ పోవాలంటే మనం ఖచ్చితంగా మనము ఈ యజ్ఞం కార్యక్రమం ఖచ్చితంగా చేయాలి. ఆ ఫలితాన్ని తెలియకుండానే ఇప్పుడు మనం ఒక నలుగురిలో ఒక దుష్ఫలితం ఇస్తాడనుకో, అబ్బా ఎంత వాసన, ఎంత అది కనపస్తుందా, కానీ వాసన తగులుతుంది. ఎట్లా చేసినా ఏందిరా నువ్వు చేసినావా, నువ్వు చేసినావా ఈ పని అంటే నేను చేయలేదు, నేను చేయలేదు. ఎందుకు అంటారంటే ఆ దుష్ఫలితం కాబట్టి నేను చేయలేదు, నేను చేయలేదు అంటారు. అటువంటి ఫలితాన్ని పుట్టాలంటే ప్రతి ఒక్కరూ యజ్ఞం చేయాలి. యజ్ఞం చేస్తే ఆ యొక్క దుష్ఫలితాన్ని పోయి మంచి ఆరోగ్యం, జీవిత సఫలం బ్రహ్మాండంగా ఉంటుంది. మానవ జీవితం ఆరోగ్యంలో ఉంటారు, రోగాలు రావు. ఇటువంటి ఫలితం ఇచ్చే యజ్ఞం చేయకుండా సూదులకు మాత్రలకు పోతున్నారు. చూడండి ఏమన్నా పని. అటువంటి ఋగ్వేద వేద భాగములో చెప్తుంది ఈ మాటలు. ఎవరు చెప్పేది అంటే దయామయుడు పరమేశ్వరుడే చెప్పాడు. అందువలన మనం ప్రతి ఒక్కరము ఆనందంగా నివసించి భావంతో సకలంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఈ యొక్క పని ఖచ్చితంగా చేయాలని మనవి చేసుకుంటూ ఇంత.